ఒకటి ఏం సార్ అంటే, వాస్తవానికి ప్రతి నెల కౌన్సిల్ సభ్యులు గెలిచినాక నెలకోసారి ఛాన్స్ వస్తుంది. ఆ ఛాన్స్ ఆఫీసర్లకు అందరికి ఏమవుతుందంటే, ఇప్పుడు చాలామంది చెప్పారు, ఒక్క 30వ తారీఖు 20వ తారీఖు, ఇవాళ 20వ తారీఖు ఒక్కరోజే మనకు కష్టం ఉంటుంది. కౌన్సిల్ క్వశ్చన్ వేస్తే ఆ ఒక్కరోజు తప్పించుకుంటే మనం 30 తారీఖు వీళ్ళకి ఏం పని కూడా ఉండదు. ఎందుకోసం అంటే ఇప్పుడు వాస్తవంగా చాలామంది మాట్లాడారు, మంచిర్యాలలో 70% నుంచి 50% పర్మిషన్స్ లేవు. వాస్తవంగా పర్మిషన్ బిల్డింగ్ కూలగొట్టిండ్రు అంటే దగ్గర దగ్గర ఆయనకు ఏం లేదని 1 లక్ష 2 లక్షల రూపాయలు 5 లక్షలు లాస్ అయింది. రాబోయే కాలంలో 100% ఇటంగా అది ఇంప్లిమెంటేషన్ అయితే కాదు సార్. టీపీఓ సెక్షన్లో సార్ టీపీఓ గారు ఇప్పుడు ఒక నిబంధన ఉంది, ఎవరైనా పర్మిషన్ లేకుండా కట్టుకుంటే 100% ట్యాక్స్ ఎక్కువ పడుతుందని తెలుసు అందరికీ, అది అందరికీ తెలిసిన విషయం. ప్రాపర్టీ ట్యాక్స్ 100% ట్యాక్స్.
అయిపోయినాక.
మీరు ఒకవేళ ఇటంగా రాబోయే కాలంలో కట్టుకొని అంటే ప్రజలందరూ ఇవాళ చాలా పరిశాన్ అవుతారు. 40 ఫీట్ రోడా 30 ఫీట్ రోడా ఉండేది ఒక రోడ్డు మాత్రం బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్ పోయి కట్టుకోమని చెప్పండి. మీరు చెప్పకండి, పర్మిషన్ అప్లై చేస్తే పర్మిషన్ వస్తే మంచిర్యాల ప్రతి మనిషి ప్రతి వ్యక్తి పర్మిషన్ ఫీజు కట్టడానికి ఎవరు భయపడతారు? మంచిర్యాలలో పర్మిషన్ రాకుంటేనే వితౌట్ పర్మిషన్ కట్టుకుంటాడు. ఎందుకోసం అంటే ఇప్పుడు జీవో కొత్తగా వచ్చింది, 40 ఏళ్ళ సంది ఇల్లు ఉంది ఇక్కడ మా వాడలో, 40 ఏళ్ళ మున్సిపల్ ట్యాక్స్ ఉంది, కానీ పర్మిషన్ అప్లై చేస్తే రాలేదు. ఇల్లు మాత్రం 40 ఇయర్స్ హౌస్ నెంబర్ ఉంది, కానీ ట్యాక్స్ కడతా అంటే పర్మిషన్ రాలేదు. అలాంటి వాళ్ళు మళ్ళీ కట్టుకోవాలి కదా, తెలియక కొనుక్కుంటారు చాలామంది. అది కూడా మీరు ఊటా ఊటిన పోకండి. వార్డు కౌన్సిలర్ ఇప్పుడు చెప్పే హరికృష్ణ గారు, వార్డు కౌన్సిలర్ సంప్రదించండి, చైర్మన్ సంప్రదించండి, ఎమ్మెల్యే గారిని సంప్రదించండి. ఆ సమయంలో పోయిన తర్వాత ఉన్న చేస్తే చేయండి. ఎందుకంటే అంత స్పాట్ పోయి కూలగొడితే మనకు ఖచ్చితంగా లేదు, మళ్ళీ రేపు వేరే కాడ కడతారు, మొత్తం మంచిగా ఆపే స్థితిలో మనం లేము. దయచేసి ఎవరు చెప్పినా కూడా, ఎందుకంటే కౌన్సిల్ చెప్పినప్పుడు కొంచెం మాకు కూడా విలువలు ఉంటాయని ఆలోచించండి. అలాగే మంచిర్యాల పట్టణంలో 60 నుంచి 70 లక్షలు హరితహారం పెట్టింది సార్. మీకు నేను కమిషనర్ గారికి ఇప్పుడు నేను ఫోటో పంపినా, ఇద్దరు ముగ్గురు చూపెట్టినాను, ఇది బాగుందా అంటే ఇది పార్క్ అడిగారు. ఇది పార్క్ కాదు, రోడ్డు మీద పెట్టిన చెట్లు అని చెప్పి నేను. అంటే ఒకటే కాడ 25 చెట్లు పెట్టింది. పాత మంచిర్యాల నుంచి వెళ్ళి ఐబీ వరకు 1000 చెట్లు పెట్టింది. ఒక్కొక్క కాడ 20-20 చెట్లు పెడితే ఆ చెట్లు ఎప్పుడు పెరుగుతాయి? నిబంధన ప్రకారం మొన్న ఈ మధ్యలో కూడా 50 లక్షల రూపాయలు టెండర్ వచ్చింది ఒకటి హరితహారంకు. 50 లక్షల రూపాయలు హరితహారం చెట్లు పెట్టి పైసలు ఖతమైతే ఖతం అంటే కాకుండా అది పెట్టకుండా ఏం కాదు, సింగరేణి వాళ్ళు అక్కడ ఇక్కడ అక్కడ దూరం దూరం పెట్టి చెట్లు పెంచారు. ఇప్పుడు మీరు చూడండి సార్, మీకు కూడా ఆల్రెడీ పెట్టినాను, ఒక్కొక్క కాడ 20 చెట్లు పెట్టింది సార్.
మరి దానికి హరితహారం సంబంధించి మనకు కోటి రూపాయలు గవర్నమెంట్ ఇచ్చింది. ఆ కోటి రూపాయలు అయిపోతే పని అయిపోతే అనుకుంటున్నారా? మరి పెంచడం కోసం ఇచ్చిర్రా, అది ఎందుకోసం ఇచ్చిర్రో మరి తెలియాలి. అలాగే మంచిర్యాల మున్సిపాలిటీలో మనిషికి ఎట్లయితే గుండె ఇంపార్టెంటో, ఏది లేకుండా బతకచ్చు కానీ గుండె లేకుండా బతకరాదు. మరి మంచిర్యాల సెంట్రల్ సిటీలో మిషన్ భగీరథ పైప్ లైన్ వేసింది సార్. ప్రతిరోజు వ్యాపారం చేసుకునే షాపులన్నీ డస్ట్తో నిండిపోయి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా రోడ్డు మీద పారేసి 25 రోజులు పారేసి పోయింది సార్. వాళ్ళు ఎవరికి ఫోన్ చేసినా ఏఈకి, డిఈకి, హైదరాబాద్కు కాంట్రాక్టర్, సబ్ కాంట్రాక్టర్ ఫోన్ చేయడం జరుగుతుంది. దానికి ఎవరైనా మన మున్సిపల్ ఆఫీస్ నుంచి వెళ్ళి ఒక ఇన్ఛార్జ్ ఉన్నారా? హరితహారానికి ఇన్ఛార్జ్ ఉన్నారా? మరి పైప్ లైన్ కట్టయితే ఇన్ఛార్జ్ ఉన్నారా? ఆఫీసర్సు మీరు చెప్పింది వేదవాకుంటే సార్, మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా మాకు ఇబ్బంది అవుతుంది. మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా వాళ్ళు ఎప్పుడైతే పని ఉంటుందో అప్పుడే పైపులు తీసుకురమ్మని చెప్పండి సార్. సెంట్రల్ సీట్లో మన నరేష్ గారు చూశారు, రాత్రి 11 గంటలకు కూడా నేను పోయి పైపులు తీపడం జరిగింది. చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ప్రతిసారి ప్రతి మీటింగ్లో కౌన్సిల్ సభ్యులు ప్రతిసారి చెప్తున్నారు, మా వాడకు వర్క్స్ అయితే మా వాడకు వర్క్స్ అయితే మా వాడకు వర్క్స్ అయితే. ఇప్పటి సంది కమిషనర్ గారు మీరు చైర్మన్ కూర్చొని ఒక్కొక్క కౌన్సిలర్ పిలుచుకొని మీ వాడకి ఎన్ని పెండింగ్లు ఉన్నాయి, ఏ కాంట్రాక్టర్ని ఎంఈ గారితో పిలిపించి ఏఈ గారితో పిలిపించి చేస్తే ఈ వాదన ఉండదు. ఎందుకోసం అంటే బడ్జెట్ చాలామంది మంచిర్యాలలో అన్లిమిటెడ్ పైసలే కాబట్టి పేమెంట్లో కూడా ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి కాంట్రాక్ట్ కూడా 18 నుండి ఎవరు పనిచేస్తలేరు, తొందరలోనే పనిచేసి రాబోయే కాలానికి మంచి సర్వీస్ చేయాలని మా అందరి తరఫున.